ఈ వీడియోలో మనం ఎలాంటి స్త్రీలతో కలయిక నిషిద్ధము అని మన పెద్దలు మనకు చెప్పారు అనే విశేషాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడున్న సమాజానికి ఈ యొక్క విషయం అనేటటువంటిది చాలా అవసరమైనటువంటిది. ఇది తెలియకపోవడం ద్వారానే చాలా మంది వారి జీవితంలో చాలా మధుర క్షణాలు కోల్పోతూ ఉన్నారు. అలాగే తెలియనటువంటి కొత్త కొత్త అయినటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అసలు వివాహం చేసుకునేదే సంతానం కోసం కదా, అలాంటి సంతానాన్ని పొందలేనటువంటి స్థితికి స్త్రీలు పురుషులు ఇద్దరు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే జరగాల్సిందంతా ముందే జరిగిపోవడం ద్వారా, అలాగే ఆ చేసే విధానంలో కూడా పూర్తిగా విరుద్ధమైనటువంటి పద్ధతులను ఆచరించడం ద్వారా వారు వారి యొక్క శక్తిని పూర్తిగా తగ్గించుకొని సంతానాన్ని కూడా పొందలేనటువంటి స్థితికి దిగజారడం జరుగుతుందన్నమాట. మన పెద్దలు ఎలాంటి స్త్రీలతో కలయిక చేయకూడదు అని చెప్పారు అనే విశేషాలు తెలుసుకుందాం. బహిష్టు అయినటువంటి స్త్రీలతో కానీ, తెల్ల బట్ట ఎర్ర బట్ట వంటి యోని సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి స్త్రీలతో కానీ కలయిక నిషిద్ధము. అలాగే తన మనసుకు ఇష్టం లేని స్త్రీలతో కానీ, సూటిపోటి మాటలతో మనసుకు కష్టం కలిగించేటటువంటి స్త్రీలతో కూడా కలయిక కూడకూడదు. అనేక మంది పురుషులతో తిరిగినటువంటి స్త్రీలతో కానీ, సుఖవ్యాధులు ఉన్నటువంటి స్త్రీలతో కానీ కలయిక జరపకూడదు. బాగా లావుగా ఉండేటటువంటి స్త్రీతో కానీ, బాగా సన్నగా కృషించుకొని పోయి ఉండేటటువంటి స్త్రీలతో కానీ కలయిక జరపకూడదు. ఎందుకంటే కృషించుకుపోయింది అంటే ఏదో వ్యాధితో బాధపడుతుంది అని అర్థం. ప్రసవించినటువంటి బాలింతరాలుగా ఉంటుంది ప్రసవించిన కొన్ని రోజుల వరకు, అలాంటి స్త్రీలతో కానీ, గర్భవతిగా ఉన్నప్పుడు గర్భవతిగా ఉండేటటువంటి స్త్రీలతో కానీ కలయిక నిషిద్ధం. అలాగే మొట్టమొదటిది ఇంకా ముఖ్యమైనటువంటిది, ఇతరుల భార్యలతో కలయిక చేయనే కూడదు, నిషిద్ధము. ఎందుకు అలా చేయకూడదు అంటే, ఇది నేను కేవలం ఇప్పుడు ఇక్కడ చూస్తున్న స్త్రీలతోనే చెప్పాను, ఇది పురుషులకు స్త్రీలకు అంటే ఇద్దరికి వర్తిస్తుంది. ఇలాంటి స్త్రీలతో పురుషులు చేయకూడదు, అలాంటి పురుషులతో స్త్రీలు కూడా చేయకూడదు. ఇది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇతరుల భర్తలతో ఈ స్త్రీలకు మాత్రం ఏమవసరం? ఇది ఇప్పుడు జరిగేదే ఇది కనుక దీని ద్వారానే కుటుంబాలు కూలిపోతున్నాయి, ఆరోగ్యాలు క్షీణించిపోతున్నాయి, సంతానం నశించిపోతుంది, పూర్తిగా వారి జీవితాలే సర్వభ్రష్టత్వం పొందుతున్నాయి. ఇది తెలుసుకోవాల్సిన విషయం. మన పెద్దలు నియమించారు, ఇలాంటి వాళ్లతో కూడకూడదు, ఇది కూడని పని. ఇది చేయడం ద్వారా రే బాబు నువ్వు నష్టపోతావు, ఇలాంటి చేయడం ద్వారా ఇటు అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు నష్టపోతారు. పరులతో, నీకు తెలియనటువంటి వారితో ఎప్పుడూ నువ్వు కలయిక జరపకూడదు. ఎందుకంటే వారికి ఎన్నో గుప్తమైనటువంటి వ్యాధులు కానీ వంశపరంపరాగతంగా వచ్చేటటువంటి సమస్యలు అనేకం ఉంటాయి. అవి నీకు తెలియనప్పుడు పైకి చూడగానే అందంగా కనిపించిందో లేదా అవకాశం వచ్చిందో అని స్త్రీలు కానీ పురుషులు కానీ, లేదా అతను చూపించేటటువంటి డబ్బుకు కానీ, అతను ఆశ పెట్టేటటువంటి ఏదో ఒక వ్యాపకానికి కానీ, స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఒక వ్యక్తి ఇది దగ్గర దేన్నో నువ్వు ఆశించి నువ్వు వెళ్ళావు అంటే ఆ యొక్క దోషం నీకు అంటేస్తుంది. అంటే నీ కుటుంబంతో సహా నువ్వు పూర్తిగా క్షీణించిపోతావు. ఇది పెద్దలు చెప్పినటువంటి నియమం. దీన్ని ఆచరించడం ద్వారా ఎవరో బాగుపడరు, నువ్వే బాగుపడతావు. నా సలహా ఏమిటి అంటే, చాలా వరకు మీరు గమనించండి, ఒకప్పుడు బ్రహ్మచర్యం అనేది ఒకటి ఉండేది. అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ, నేను ఆర్తవం గురించి చెప్పాను. ఆర్తవం ఎక్కువగా పోయింది అంటే స్త్రీలలో అనారోగ్య సమస్యలు వస్తాయి. పురుషుల్లో వీర్యం ఎక్కువగా పోయిందంటే ఆ తేజస్సు పోయింది అంటే క్షీణించిపోతాం. ఇప్పుడు అనవసరంగా పోగొట్టుకునే కానీ నీలో నిక్షిప్తం చేసుకున్నావు అనుకో, ఈ యొక్క తేజస్సు చేత నువ్వు వృద్ధాప్యంలో కూడా ఎటువంటి మోకాల నొప్పులు లేకుండా, కంటి చూపు తగ్గకుండా, ధాతుపుష్టి క్షీణించకుండా నిలబడగలుగుతావు. ఇది తేజస్సు యొక్క శక్తి. అందుకనే పూర్వీకులు మన వాళ్ళు వంద సంవత్సరాల వరకు గట్టిగా ఎలా బతికారు అంటే, వాళ్ళు ఆర్తవాన్ని, స్త్రీలు ఆర్తవాన్ని, పురుషులు వారి యొక్క తేజస్సును విచ్చలవిడిగా ఖర్చు చేయలేదు. వారు కేవలం సంతానం కోసం మాత్రమే ఉపయోగించేవారు. ఇప్పుడు తేరిపారగా దొరికింది కదా అని మొబైల్లో చూస్తూ లేదా ఇంకా పిచ్చి పిచ్చి పనులు చేస్తూ దాన్ని విచ్చలవిడిగా వ్యర్థం చేయడం ద్వారా అనేకమైనటువంటి సమస్యలకు లోనవుతూ ఉన్నారు. ఇది ప్రత్యేకించి యువత గమనించాల్సినటువంటి విషయం. దాన్ని అలా ఉపయోగించమని నీకు ఇవ్వలేదు ఆ భగవంతుడు. అరే బాబు, అది కాపాడుకో, నువ్వు నువ్వు కాపాడుకుంటే అది నిన్ను రక్షిస్తుంది. దీని గురించి నేను చెప్పాలి అంటే ఒక చుక్క వీర్యం శక్తి జనరేట్ అవ్వడానికి చాలా సమయం పడుతుంది. దీని తీరు నేను లెక్కలతో సహా నేను నెక్స్ట్ వీడియోస్లో తెలియజేస్తాను. దాన్ని కనుక మీరు విన్నట్లయితే స్త్రీలు కానీ పురుషులు కానీ, ఈ స్త్రీలలో ఆర్తవం తయారవుతుంది, అలా పురుషుల్లో తేజస్సు రూపంలో వీర్యం తయారవుతూ ఉంటుంది. రెండింటికి పెద్ద తేడా ఏమీ ఉండదు, ఇద్దరికి సమానంగా ఉంటుంది. వాళ్ళు దాన్ని కాపాడుకోవాలి, వీళ్ళు దీన్ని కాపాడుకోవాలి. అలా ఎవరైతే కాపాడుకుంటారో వారికి ముసలితనం తొందరగా రాదు, ముఖంలో కాంతి తగ్గదు, శరీరంలో నొప్పులు, కీళ్ళ నొప్పులు, ముఖంలో ఇలాంటి సమస్యలు వారికి రావు. మీరు కావాలంటే దీన్ని ఆచరించి చూడండి. ఒక సంవత్సరం పాటు పురుషులు కానీ స్త్రీలు కానీ కేవలం ధర్మబద్ధమైనటువంటి జీవితం అంటే కేవలం మీ భార్య కానీ భర్త కానీ ఉంటే వారు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా మీ దగ్గరికి వచ్చి కలుద్దాం అన్నప్పుడు మీరు కూడా అంతే మనస్ఫూర్తిగా అంతే ప్రేమతో కలిశారనుకోండి, దాని ద్వారా ఇద్దరి శక్తి పెరుగుతుంది. అది కాకుండా నా భర్త దూరంగా ఉన్నాడనో, లేక నా భార్య దూరంగా ఉందనో, లేకపోతే నా యొక్క ప్రేయసి దూరంగా ఉందనో, ఇలా నేను ప్రేమించిన వ్యక్తి దూరంగా ఉన్నాను, వాళ్ళు ఎలాగో చూడట్లేరు కదా అనో, లేకపోతే ఇంకా వేరే కారణాలు ఏవో వెతుక్కొని మీరు కనుక పక్కదారులు తొక్కారనుకోండి, మీ జీవితమే పాడైపోతుంది. ఎవరి జీవితం పాడు కాదు కదా. ఎవరైతే ఇలాంటి తప్పు చేయాలనుకుంటానో వారి జీవితమే పాడైపోతుంది, వారి అనారోగ్య సమస్యలకు లోన్ కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నువ్వు క్షీణించడం ఒక ఎత్తు అయితే లేనిపోని రోగం ఏదో వస్తుంది. ఆ వ్యక్తి దగ్గర ఎలాంటి సమస్యలు ఉన్నాయో నీకు తెలియదు కదా. వారి కుటుంబ పరంగా వచ్చినటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయా, లేదా ఆ వ్యక్తి సొంతంగా నీకు తెలియకుండా ఎన్నో తిని ఎన్నో తాగి ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడ ఏదేదో చేసి ఉంటాడు. దాని ద్వారా సంక్రమించినటువంటి అనేక దోషాలు ఆ శరీరంలో నిక్షిప్తమై ఉంటాయి. నీవు కలిసినప్పుడు ఆ యొక్క ఎంగిలి కానీ ఏ రకమైనటువంటి రకంగా నువ్వు ఆయన స్పర్శించినా కూడా అంటువ్యాధులు అంటూ చాలా ఉంటాయి. ఇలాంటివి ఎన్నో వస్తాయి. అవసరమా? అది ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే తెలిసిపోతుంది అనమాట.